అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మే ఒకటవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ తిమోతిని హెచ్చరిస్తూ లేదా ఆ సంఘము విషయంలో ఆయన నిర్వహించవలసినటువంటి బాధ్యతలను అక్కడ అన్నీ చెబుతూ ఇక్కడ కంక్లూజన్కు పౌలు వస్తున్నట్లుగా మనం చూడగలుగుతాం. అంటే మొదటి తిమోతి యొక్క కంక్లూజన్కు పౌలు అక్కడ వస్తున్నట్లుగా మనము గుర్తించగలుగుతా ఉంటాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ ప్రాముఖ్యంగా మనం ఆలోచించినట్లయితే ఆ తిమోతికి రాస్తూ అక్కడ చెప్పబడుతున్న ప్రతి విషయాన్ని కూడా మనము గుర్తించగలిగినటువంటి వారమై ఉండాలి. అక్కడ ఆలోచించినట్లయితే ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనాలను మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇరవై వచనంలో, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము. ఆ విషయంలో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయము తప్పిపోయిరి. కృప మీకు తోడై ఉండును గాక. ఈ విషయాన్ని మనం ఇక్కడ ఆలోచించాలి. ఇక్కడ తిమోతికి చివరగా హెచ్చరిస్తున్నటువంటి విషయాల పట్ల మనం లక్ష్యం ఉంచాలి. ఇవి మనం ఆలోచించినట్లయితే నేటి దినానికి కూడా ఇవి వ్యాలిడ్ సజెషన్స్గా లేదా వ్యాలిడ్ కమాండ్మెంట్స్గా మనం చూడగలగాలి. ఇక్కడ పౌలు తిమోతికి చెప్పబడుతున్నటువంటి మాట, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అంటాడు. ఎందుకనంటే నేటి దినాన ఏ సత్యము కొరకైతే ప్రతి దైవజనుడు తన సంఘం విషయంలో ప్రయాసపడతా ఉన్నాడో, ఏ సత్యాన్ని కాపాడడానికి ప్రతి దైవజనుడు తన సంఘం విషయంలో ప్రయాసపడతా ఉన్నాడో, నేటి దినాన మనం ఆలోచించినట్లయితే అట్టి దానిని కాపాడటము ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎందుకనంటే మనం ఆలోచించినట్లయితే ఆ విశ్వాసులు లేదా సంఘంలో ఉన్నటువంటి వారు త్వరితగతిన ఆ సత్యము నుంచి తొలగిపోతా ఉన్నారు. కాబట్టి అట్టి దాని విషయంలో మెలకువ కలిగి తప్పిపోకుండా ఉండాలి అనంటే అనునిత్యము సంఘము విషయములో ఏదైతే మొదటి అధ్యాయం మొదలుకొని ఎన్నైతే హెచ్చరికలను మనం చూసామో, తిమోతికి చేసినటువంటి హెచ్చరికలు అవన్నీ కూడా హెచ్చరిస్తూ ఉంటుంటేనే అక్కడ కాపాడే కాపాడబడేటటువంటి స్థితి. ఈ విషయాన్ని మనం ఇక్కడ ఆలోచించాలి. ఎందుకంటే స్పష్టంగా అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాలను మనం చూడగలుగుతూ ఉంటాం.
ఇక్కడ మనం ఆలోచించినట్లయితే దీనిని కాపాడడము సంఘ కాపరి యొక్క బాధ్యతగా మనం చూడగలుగుతాం. ఎందుకనంటే ఇతరత్రమైనటువంటి బోధలకు, వారి యొక్క ఆచారాలకు వారు ఏమైపోతా ఉంటారంటే తిరిగిపోతూ ఉంటారు. కాబట్టి అట్టి వాటిని కాపాడడం చాలా ప్రాముఖ్యం. ముఖ్యముగా ఏదైతే సత్యము, సువార్త సత్యం ఉంటుందో ఆ సత్యము అక్కడ పనిచేస్తూ కాపాడబడవలసినటువంటి విధానము దైవజనుని మీద ఆధారపడి ఉంటుంది. అది చెబుతూ అంటాడు, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడు. అంటే తిమోతి, ఏదైతే ఎఫెసు సంఘము నీకు అప్పగించబడిందో, ఏదైతే అక్కడ సమస్యలు ఉంటా ఉన్నాయో, వాటి కొరకు నువ్వు ఏవైతే ప్రయాసపడతా ఉన్నావో వాటన్నిటినీ ప్రయాసపడుతూ నీవు కాపాడి అంటాడు. అపవిత్రమైన వట్టి మాటలకును, అపవిత్రమైన వట్టి మాటలకు. ఇక్కడ రెండు విషయాలను మనం గుర్తించాల్సినటువంటి ఆ అర్థం ఉంటా ఉంది. ఏవైతే తొలగించుకోవాలి, ఏవైతే పాటించాలి ఇక్కడ స్పష్టంగా గుర్తు చేస్తా ఉన్నాడు. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటనంటే, వేటిని తొలగించాలి అనేటటువంటి ఆ మాట గనక ఇక్కడ మనం ఆలోచించినట్లయితే, అపవిత్రమైన వట్టి మాటలు, జ్ఞామ జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండుము అంటా ఉన్నాడు. వేటికి దూరంగా ఉండాలో, వేటిని ఆధారము చేసుకొని ముందుకు కొనసాగాలో ఇక్కడ క్లియర్గా చెప్తా ఉన్నాడు. మనం ఆలోచించాల్సినటువంటి విషయం అపవిత్రమైన వట్టి మాటలు అని చెప్తా ఉన్నాడు. నేటి దినాన ఎంతమంది లేకపోలేదండి, సంఘానికి వస్తా ఉంటారు, వారు అపవిత్రమైనటువంటి వట్టి మాటలకే వారు మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటారు. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి అంటే, నేటి దినాన వాక్యంలో కూడా అట్టి అపవిత్రమైన వట్టి మాటలే చెప్పి పంపించేస్తా ఉన్నారు. అంటే ఇక్కడ మనుష్యుడు దేనికి చెవి ఇవ్వడము ప్రమాదకరమైనటువంటి విషయం ఏంటనంటే, ఇక్కడ వట్టి మాటలకు చెవినివ్వడం ప్రమాదమైనటువంటి విషయము. ఇప్పుడు ఆలోచించండి, నేను ఎవరి గురించి అయినా, అంటే వట్టి మాటలు అంటే ఏముంటాయండి, వేరే వారి గురించి ఇంకొకరితో మాట్లాడడం. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయము, వేరే వారి గురించి నీ దగ్గర మాట్లాడుతూ ఉన్నారు అని అంటే నీ గురించి వేరే వారి దగ్గర మాట్లాడరని నమ్మకం ఏమిటి? కాబట్టి ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం, వేరే వారి గురించి నీ దగ్గర మాట్లాడేటప్పుడు అట్టి వారిని నువ్వు మొదటగా ఖండించవలసినటువంటి అవసరత. ఎందుకనంటే నువ్వు వాళ్ళతో నీకేమన్నా ప్రాబ్లం ఉంటే నువ్వు డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడు, నాకెందుకు చెప్తున్నావు అంటే ఇంకొకసారి ఎవరి గురించి కూడా నీ దగ్గర మాట్లాడడు.
అట్టి విధముగా నీవు ఒకవేళ వ్యవహరిస్తే నువ్వు ఏం చేసినటువంటి వాడవవుతావంటే ఆదిలోనే అట్టి పుకార్లకు లేకపోతే ఇట్టి వట్టి మాటలకు అడ్డుకట్ట వేసినటువంటి వారు అవుతావు. ఎందుకనంటే ఇట్టి వట్టి మాటలు నేటి దినాన ఎంత ప్రమాదకర స్థాయికి సంఘము వెలపట కానివ్వండి, ఈవెన్ ఆలోచించినట్లయితే సంఘము లోపల కూడా అట్టివి రాజ్యమేలుతా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఆలోచించాల్సిన వట్టి మాటలకు ఎప్పుడూ సంఘము కేంద్రము కాకూడదు. దేవుని మాటలు, దేవుని కార్యములు, దేవుని పనుల విషయమే ఇక్కడ సంఘము కేంద్రము కావాలి కానీ ఇతర విషయాలు కాదు అని అంటాడు. ఆ తర్వాత మనం గమనించినట్లయితే ఆ రెండో విషయంలో ఏది అక్కడ చెప్తా ఉన్నాడు ఆ దూరంగా ఉండాలి అని అంటే వ్యర్థమైనటువంటి విపరీత వాదములకు దూరంగా ఉండాలి. చాలామంది ఏమనుకుంటా ఉంటారు ఆ డిబేట్స్కి, ఇక్కడ మనం ఆలోచించినట్లయితే హేతు అడిగేటటువంటి వారికి సమా అంటే మన విశ్వాస ప్రమాణ విషయంలో హేతు అడిగేటటువంటి వారికి సమాధానం చెప్పాలని ఉంది, కానీ వారితో డిబేట్లోకి దిగమని ఎక్కడా లేదండి. మనం ఆలోచించినట్లయితే చాలామంది ఏమనుకుంటా ఉన్నారంటే నేటి దినాన నేను చక్కగా వేరే వారితో డిబేట్ చేస్తే, వారితో మంచిగా వాదిస్తే, నా వాదము గెలిస్తే అది నాకు జ్ఞానమని అనుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడ చక్కగా చెప్పబడుతున్నటువంటి మాట జ్ఞానమని అబద్ధముగా చెప్ప అంటే అయ్యా అది జ్ఞానము కాదు, ఒక అబద్ధపు ఆలోచన విధానంలో నీవు ఉంటా ఉన్నావు. విపరీత వాదముల్లో నువ్వు గెలిస్తే నువ్వు జ్ఞానవంతుడు అని అనుకుంటా ఉన్నావు, అది కాదు కావాల్సినటువంటి జ్ఞానము. అంటే తిమోతికి హెచ్చరిస్తున్నటువంటి అయ్యా నువ్వు కాపాడు, నీకు ఇవ్వబడిన దాన్ని కాపాడుతూ నువ్వు వ్యర్థమైన మాటలకు నీవు ఇన్వాల్వ్ కావద్దు, వేరే వారిని ఇన్వాల్వ్ కానీయకూడదు. అట్లాగే ఆ ఆ విపరీత వాదములు ఏదైతే జ్ఞానం అని అనుకుంటావు అట్టి వాటికి దిగకుండా నీవు జాగ్రత్త పడు, అలాగే సంఘాన్ని కూడా జాగ్రత్త పరచు అంటావు అని చెబుతూ ఏది అట్టివి తీసుకోవాలో అక్కడ క్లియర్గా ఇరవై ఒకటో వచనంలో ఆ విషయంలో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయంలో తప్పిపోయిరి, కృప మీకు తోడుగా ఉండును గాక. అంటే ఎందుకు వాటికి దూరముగా ఉండాలని అంటా ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ ఆలోచిస్తే అతి ప్రమాదకరమైనటువంటి విషయం. అట్టిది ఆలోచించి చాలామంది ఏమంటా ఉన్నారు, విశ్వాసము నుండి తొలగిపోయారు. ఎంత ప్రమాదకరమైనటువంటి విషయం. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఈ అబద్ధ బోధకుల నుండి లేదా సత్యమును మనము కాపాడుకోవాలి అని అనుకునుంటే ఇక్కడ స్పష్టంగా గుర్తించవలసినటువంటి కొన్ని విషయాలను మనం ఇక్కడ గుర్తించాలి.
ఇక్కడ మొదటగా ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం, ఏదైతే సత్యమును మనం కాపాడాలని అనుకుంటున్నామో, లేకపోతే వ్యర్థమైన మాటలకు ఆ ఇంకా మనం ఆలోచించినట్లయితే ఈ విపరీత వాదములకు దూరముగా ఉండాలి అని స్థిరముగా అని అనుకుంటే, ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం, మనం గుర్తించాల్సినటువంటి దేవుని వాక్యంపైనే మన దృష్టి ఉంచాలి. మొదటగా ఆయన వాక్యమును నమ్మాలి. వినుట వలన విశ్వాసం అధికము. చాలామంది నేటి దినాన ఆ వినడానికే వారు నిర్లక్ష్యం చేస్తాం. అట్టి వినటము ద్వారా నీ విశ్వాసం అధికమవుతా ఉంటుంది. కాబట్టి మొదటగా ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఆ దేవుని వాక్యమును విని నమ్మాలి. రెండో విషయం ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని వాక్యానికి గౌరవం ఇవ్వాలి. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే నీ పనులన్నీ చేసుకున్న తర్వాత దేవుని వాక్యం చదవడం కాదండి. ఎందుకంటే అట్టిది నీవు చేస్తున్నావు అంటే నీకు టైం ఉంటే చేస్తున్నట్టు, లేకపోతే లేనట్టు. అట్లా కాదు. మొదటగా నీవు ప్రాధాన్యం ఇవ్వాల్సింది దేవుని వాక్యం. Honoring the word is the most important thing. అంటే నీవు మొదటగా, అంటే నీ ప్రాధాన్యతల్లో దేవుని వాక్యము మొదటగా ఉండాలి. ఈ దినాన ఆ ఫస్ట్ అవర్ గనక మనము దేవుని సన్నిధిలో గడపలేకపోతే నువ్వు ఇంకా రోజంతా టైంని గడపలేవు. ఎందుకనంటే నీ పనులలో పడి నీవు అలసిపోయి రాత్రికి వచ్చి ఎప్పుడు పడుకుందామా అన్నట్టు మనకు ఉంటుంది. కాబట్టి ఆ దేవుని వాక్యంకు నువ్వు ఇచ్చేటటువంటి ప్రాధాన్యత నీవు ఎరిగి ఉండాలి. మూడోదిగా నీవు అక్కడ గమనించినట్లయితే దేవుని వాక్యమును ప్రేమించాలి. మనం ఆలోచించినట్లయితే నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉందండి. అయ్యా, అట్టి వాక్యమును నీవు ప్రేమించగలిగితే నీ జీవితమంతా వెలుగుమయమే అనేటటువంటి విషయాన్ని ఇక్కడ నీవు, అంటే ఏది మంచో, ఏది చెడో, ఏది కల్మషమైనదో, ఏది నిష్కల్మషముగా ఉంటుందో అవన్నీ కూడా నీకు తెలియజేసేటటువంటిది ఈ వాక్యం. అట్టి వాక్యమును నీవు ప్రేమించాలి. ప్రేమించడం మట్టుకే కాదు, నాలుగవది అంటాడు, ఆ వాక్యానికి లోబడాలి. ఈ విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించాలి. ఇక్కడ మనం నా వాక్యమందు ఎవరైతే దాన్ని అనుసరించి జీవిస్తారో అట్టి వారు నిజముగా నా శిష్యులుగా పిలువబడతారని యోహానులో చెప్పబడడం మనం చూడగలం. కాబట్టి ఆయన వాక్యమునకు లోబడాలి. వినడము లేకపోతే దాన్ని తెలుసుకోవడము అవన్నీ ఒక ఎత్తు అయితే, దానికి లోబడి అనుసరించి జీవించడం ఇంకొక ఎత్తు.
ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఐదో విషయం, ఆ ప్రకటించడము. నీవు నమ్ముతా ఉన్నావు, నీవు అట్టి వాక్యమును ప్రాధాన్యతగా నీ జీవితంలో ఉంచుకుంటా ఉన్నావు, ఆ వాక్యాన్ని ప్రేమిస్తా ఉన్నావు, దానికి లోబడతా ఉన్నావు. ఆ తర్వాత నీ జీవితంలో కలిగినటువంటి అట్టి మార్పును నీవు ఇతరులకు ప్రకటించాలి. ఎందుకనంటే ఇది నిత్య జీవము కలిగించేటటువంటి గొప్ప మార్గమని నువ్వు తెలుసుకుంటే దాన్ని ఇతరులకు ప్రకటించాలి. అట్లాగే నీవు నమ్మే ఆరో విషయం, నీవు నమ్మేటటువంటి ఇట్టి వాక్యమును, ఇట్టి వాక్యము కొరకు నీవు పోరాడాలి. ఆ వాక్యమును ఏం చేయాలి? ఎప్పటికప్పుడు ఆ డిఫెండ్ చేయాలి. ఎందుకంటే అబద్ధముగా ప్రవర్తించేటటువంటి వారు, లేకపోతే ఆ తప్పుడు మార్గంలో వెళ్ళేటటువంటి వారు, ఇటువంటి వారందరినీ కూడా ఈ వాక్యము ద్వారా సరి అయినటువంటి, అంటే ఈ వాక్యము కొరకు నీవు పోరాడుతున్నావు, నీవు తప్పు మార్గంలో వెళ్ళ వెళ్ళడం లేదు, ఇతరులను కూడా వెళ్ళనీయకుండా నీవు చూసుకుంటున్నట్టు. అంత మట్టుకే కాకుండా చివరిగా ఇక్కడ మనం ఆలోచించినట్లయితే దేవుని వాక్యమును ధ్యానించాలి. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఎందుకనంటే అక్కడ పౌలు అదే తిమోతికి హెచ్చరిస్తూ రెండో అధ్యాయం పదిహేనో వచనంలో అంటాడు కదా, అక్కడ మనం చూసినట్లయితే దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించు వానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. అంటే ఎట్లా తెలుస్తుందండి? దేవుని ఎదుట ఇది ఒక బాధ్యతాయుతమైనటువంటి పని కాబట్టే ఇక్కడ ఖచ్చితముగా ఆ వాక్యాన్ని ధ్యానిస్తేనే, దాన్ని చక్కగా ఉపదేశించగలిగితేనే, చదవకుండా ధ్యానం చేయకుండా ఎట్లా ఈ వాక్యాన్ని ఆ మనము ప్రకటించగలుగుతాం? కాబట్టి ఖచ్చితముగా దేవుని వాక్యపు ధ్యానం అనేది మన జీవితంలో ఒక పార్ట్ అయిపోవాలి. అప్పుడు కానీ మనము ఇట్టి వ్యర్థ వాదములకు, విపరీత వాదములకు, వట్టి మాటలకు మనము కేంద్రము, వాటి వాటికి దూరముగా ఉంటాము. కాబట్టి ఏవి కాపాడబడాలో, ఏవి విసర్జించాలో, వేటిని కన్సిడర్, ఎందుకంటే ఇట్టివి కనుక మనము రెగ్యులర్గా చేయకపోతే నో డౌట్ విశ్వాసం నుంచి తొలగిపోయేటటువంటి స్థితి, జారిపోయేటటువంటి స్థితిలో నీవు ఉంటున్నట్టే. ఇది ఎంత ప్రమాదకర స్థితో ఆలోచించాలి. ప్రార్థన చేసి, అత్యంత కృపగల దేవ, అయ్యా ఎట్టి విషయాల పట్ల మెలకువ కలిగి ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలని స్పష్టంగా హెచ్చరిస్తుంది. అయ్యా వట్టి మాటలు పలకవద్దు, ఎవరి గురించి ఎవరితో మాట్లాడవద్దు అని హెచ్చరిస్తాం. అంత మట్టుకే కాకుండా విపరీత వాదములు మాకు జ్ఞానమని మేము అనుకుంటాం, అట్టి వ్యర్థమని నీ వాక్యం సెలవిస్తాం. అయ్యా ఇట్టి వారు అవి మంచివనే ఎంచుకొని విశ్వాసం నుండి తొలగిపోయిన వారుగా నీ వాక్యం హెచ్చరిస్తుంది. అయ్యా, అట్టి విశ్వాస విషయంలో తొలగిపోకుండా ఉండాలంటే కూడా నీ వాక్యమానం తండ్రి దేవా మేము నమ్మి విని నమ్మి అయా ప్రేమించి దానికి లోబడి అయా దాన్ని ధ్యానించి అట్టి దాన్ని ప్రకటన చేస్తూ ఏ విధముగా ముందుకు కొనసాగాలో చక్కగా మాకు హెచ్చరి. ఇట్టి విషయాల పట్ల స్పృహ కలిగినటువంటి వారమై అయ్యా ఏది చేయాలో ఏది చేయొద్దో మా ఎదుట క్రిస్టల్ క్లియర్గా పెట్టబడి అయ్యా మేము దేనిని పాటించాలో అట్టి వాటిని ఎరిగినటువంటి వారమై ఈ విశ్వాసయాత్రలో ముందుకు కొనసాగుటకు మీ కృపను మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.